నమస్తే, Chandrika Astro Numerology. ఈరోజు మనము సంఖ్యాశాస్త్రపరంగా ఇంగ్లీష్ లెటర్లలో 26 అక్షరాలలో ఒకటవ నంబర్ అయిన ఏ లెటర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ ఏ పేరుతో స్టార్ట్ అయ్యే లెటరు ఏ ఉంటే ఎలా ఉంటారు అనేది చూద్దాం. ఇంగ్లీషు వర్ణమాలలో ఈ 26 అక్షరాలలో A letter number 1 letter, మొట్టమొదటి లెటరు. వీళ్ళు నంబర్ 1 పొజిషన్లో ఉంటారు. వీరి మీద సూర్య భగవానుని దీవెనలు ఉంటాయి. వీళ్ళు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఏ లెటర్తో ప్రారంభమయ్యే పేరు ఉన్నవారు ఆత్మవిశ్వాసం ఎక్కువ వీళ్ళకి. నాయకత్వ లక్షణాలు, జాలి, దయ, మంచి భావాలు ఉన్నవాళ్ళు వీళ్ళు. ఏ లెటరు ఉన్నవారు ఏ పని అయినా సరే బాగా హార్డ్ వర్క్ చేస్తారు. ఎక్కువ శ్రమ తీసుకొని విజయాన్ని అయితే సాధిస్తారు. మంచి జీవితాన్ని అనుభవిస్తారు. మంచితనంతో వీళ్ళు లాభాలకు ఉపయోగపడుతుంటారు. పరోపకార గుణం ఉన్నవాళ్ళు వీళ్ళు. వీరు ఎవరికైనా సరే సహాయం చేసేటప్పుడు మాత్రం ఆలోచించి చేస్తే మంచిది. కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు వీళ్ళు. సమాజంలో ఉన్నత పదవిని సాధిస్తారు. శక్తి సామర్థ్యాలు ఎక్కువ వీళ్లకు. వీళ్ళు ఏ రంగాల్లోనైనా ఉన్నా సరే నంబర్ 1 పొజిషన్లో అయితే ఉంటారు. వీళ్ళు జన్మించిన ప్లేస్ వదిలి వేరే ప్లేసులలో జీవితాన్ని కానీ కొనసాగిస్తే మంచిది. వీరికి అందరి సహాయాలు సహకారాలు ఉంటాయి వీళ్ళకి. లేకపోయినా సరే వీరు జీవితంలో నంబర్ 1కి చేరుకునేదానికి శ్రమ పడతారు. వీళ్ళే శ్రమ పడతారు. ఎవరైనా సరే బాధపడితే మాత్రం చూడలేరు వీళ్ళు. వాళ్ళకి సహాయం చేస్తారు. సమాజానికి మేలు చేసేవాళ్ళు వీళ్ళు. చక్కటి ఆలోచనలు, మంచి గుణాలు కలవాళ్ళు వీళ్ళు. దీనివల్ల జీవితంలో గౌరవం, మర్యాద అన్నీ కూడా లభిస్తాయనే అనుకోవాలి. స్టార్టింగ్ లెటరు ఏ ఉన్నవాళ్ళు సూర్య భగవానుని ఆరాధించిన, ఆదిత్య హృదయం పఠించిన, విన్న చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఇది ఈరోజు వీడియో స్టార్టింగ్ లెటరు ఏ ఉన్నవాళ్ళ గురించి. జై గురు. నమస్తే.